హలో.
అవునండి అవునండి.
కరెక్టే కదా?
ఆగండి ఒక నిమిషం ఆగండి.
లేదు కొంతమంది చూసారండి.
ఎవరు వచ్చారండి? పీటర్ రాజు, పాస్టర్ రాజు అంట.
ఆ!
ఎవరండి మీరు వచ్చింది లైన్లోకి?
అయ్యా! అయ్యా! అయ్యా!
నాకే క్రిస్టియన్ నాకే
వందనాలయ్యా.
సరే మీరు సైలెంట్గా ఉండండి, మీరు ఆగండి.
క్రిస్టియన్ నాకు నాకు
మీరు అశ్లేష గారు మాట్లాడుతున్నారు. సరే మీరు మాట్లా పాస్టర్ గారికి మేము ఎక్కువ మాట్లాడే అవకాశం ఇవ్వండి, మీరు వింటా ఉండండి, అవసరమైతే మాట్లాడండి.
నేను క్రి నాకు
అయ్యా! అయ్యా! నా పేరు పాస్టర్‌నయ్యా నేను పీటర్ పాస్టర్‌ని. ఎందుకండి మా యేసు ప్రభువుని అలా మీరు దూషిస్తున్నారు? ప్రవీణ్ గారు?
ఎవరు ఎవరు
మీరే.
ఇప్పుడు
ఏమని దూషించాము?
యేసును విపరీతంగా బూతులు తిడుతూ, యేసుని మీరు నమ్మొద్దు, సువార్తలు చెప్పే వాళ్ళని అడ్డగించండి అని చెప్తున్నావు కదయ్యా నువ్వు.
ఎవరు ఆయన?
నువ్వే
ఎవరు? ప్రవీణ్ కుమార్ అనే ఆయన్ని హైలైట్ చేసినాను నేను.
నువ్వే కదా ప్రవీణ్ అంటే.
నేను కాదు, నేను కాదు, ఇంతకుముందు
ఆ! మరి
పాస్టర్ గారు పాస్టర్
మాట్లాడినాడు
నువ్వే నువ్వు ప్రవీణ్
గారు ఇప్పుడు
మాట్లాడినాడు చూడు ఆయన.
కాకపోతే నువ్వెందుకు ఎత్తినావు స్వామి ఫోను?
కాదు పాస్టర్ గారు నేను చెప్తాను ఆగండి సార్. నేను ఇతను మాట్లాడుకుంటుంటే మధ్యలో మీరు వచ్చారండి, అందుకని ప్రవీణ్ కలిపేసి ఉంటాడు.
ఆ!
ప్రవీణ్ గారు కొంచెం పనుండి బయటికి వెళ్ళాడండి.
మీరు క్రిస్టియనా అండి?
అది అదే అదే అదే
మీరు క్రిస్టియనా అండి? మీరు క్రిస్టియనా?
ఈయన కూడా క్రైస్తవుడే అండి, క్రైస్తవుడే ఈయన కూడా, క్రైస్తవుడే ఈయన కూడా.
ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లాడండి, చెప్పండి.
ఆ!
ఏం పేరండి మీ పేరు? క్రైస్తవు
నా పేరు పీటర్ అండి.
క్రైస్తవుడు గారు మీ పేరు ఏంటండి?
పీ నా పేరు పీటర్ అండి.
మీ మీ పేరు కాదు, ఆయన పేరు, ఆయన పేరు అండి.
నా పేరు యేసుదాస్ అండి.
Yes that. Praise Lord brother.
Yesudas గారు.
Praise Lord brother.
చెప్పండి సార్.
ఎలా ఉన్నారు?
బాగున్నామయ్య.
దేవుని మహిమతోటి దేవునికే స్తోత్రం. యేసు రక్తం జయం.
అవును అవును,
ఆ! చెప్ మీరు కాదా
అయ్యా మేము
యేసు.
తిట్టింది?
నమ్మమయ్యా ఈ ప్రైజ్ రాడిని.
ప్రవీణ్ మీరు కాదా?
ఆ ప్రవీణ్ పన్నెండు వెళ్ళాడండి. నేనే నేను నా పేరు ఆశ్లేష అంటారండి.
ఎందుకు సార్ మీరు యేసుక్రీస్తు వారిని దూషిస్తున్నారు?
చెప్పండి. ఇప్పుడు మేము ఏం దూషించట్లేదు సార్. మేము ఇప్పుడు ఇతను కూడా మరియదాస్ గారు, మరియదాస్ కదండి మీ పేరు?
ఆ!
మరియదాస్, మరియదాస మీ పేరు ఏం పేరు? హలో, మీ పేరు ఏం పేరండి మీ పేరు?
అన్నా అన్నా నా పేరు యేసుదాస్.
అంటే అట్లా కాదండి, మాకు వచ్చిన డౌట్ అంటే ఇప్పుడు భర్తతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకున్నదాన్ని ఏమంటారండి మామూలుగా? అంటే మామూలుగా ఇప్పుడు భర్త కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకున్న వాళ్ళు
ఆ?
వ్యభిచారి వ్యభిచారి అంటారండి.
ఏమంటారు?
మా బైబిల్ ప్రకారం వ్యభిచారి అంటారు.
మరి ఇప్పుడు బైబిల్లో మరి ఇప్పుడు బైబిల్లో మేరీ చేసింది ఏందని చెప్పి నాకు డౌట్ వచ్చి ఒక వీడియో పెట్టాము అశ్లేష గారు, మేము ఇలా మాట్లాడుకొని. ఇప్పుడు భర్త యోసేపుని పెట్టుకొని పరిశుద్ధాత్మతో చేయించుకొని మళ్ళీ పరిశుద్ధుడు అంటున్నారు, దేవుడు అంటున్నారు, అసలు ఎలా దేవుడు అవుతాడని చెప్పి మేము ఒక ప్రశ్న సందిగ్ధం చేశామండి పాస్టర్ గారు.
ఆ!
ప్రశ్న మాత్రమే వేసాము, ఇందులో బూతులు ఏం లేదు, ఒకరి మీద కోపము ద్వేషమేం కాదు, మనం సామరస్యం.
బు- త- ప్రశ్నించడం తప్పు కాదయ్యా. ప్రశ్నించడం తప్పు కాదు.
మరి ఇప్పుడు ఇప్పుడు భర్తను పెట్టుకుని ఇప్పుడు యోసేపుని పెట్టుకుని పరిశుద్ధాత్మ అవసరం ఏంది అసలు?
ఉమ్.
అందుకే యోసేపు కూడా వదిలేసిండు, బైబిల్ ఎక్కడ కనపడ్డు మళ్ళీ కూడా ఇలా
అయ్యా.
అది అన్నా
పరిశుద్ధాత్మతో.
ఉమ్.
అన్నా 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 పీటర్ అన్నా
ఇది డౌట్ అండి, మీలో నాకు ఎవరు చెప్పినా పర్వాలేదు.
ఉమ్.
అన్నా పీటర్ అన్న పీటర్ అన్న ఒక్క విషయం అన్నా
ఆ! చెప్పు తమ్ముడు, చెప్పు తమ్ముడు, తమ్ముడు. బ్రదర్ చెప్పండి.
కదన్నా. ఇప్పుడు అన్నా ఇప్పుడు అక్కడ ఆయన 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 అవతల మాట్లాడే మనిషి ప్రవీణ్ అనే మనిషి హిందూ కదా.
ఆ!
ఆ, అవునవును అవును.
అవునండి, అవును.
ఉమ్.
వలన ఆయన ప- పరిశుద్ధాత్మ అంటే ఫస్ట్ అది తెలుసుకుంటే ఆయనకు అర్థమవుతుంది.
అది భలే చెప్పావు తమ్ముడు, సూపర్, మంచి మాట చెప్పావు.
ఆ?
ఆ, ఇప్పుడు వాళ్ళకి ఆ మాట చెప్పు తమ్ముడు,
ఆ, పరిశుద్ధ
పరిశుద్ధాత్మ అంటే పరిశుద్ధాత్మ
మనం ఏంటో చూపించు వాళ్ళకి చెప్పు.
పరిశుద్ధాత్మ అంటే ఆయన అది తెలుసుకున్నప్పుడు అది ఆయనకి ఆటోమేటిక్ అర్థ అర్థమవుతుంది.
అంటే ఒక మనిషి అయ్యా పాస్టర్ గారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటే ఒక మనిషి కదండి, ఒక మనిషి అండి
అంతే, అది ఆయనకి అర్థం కాకుంటే ఏమైనా మాట్లాడతాడు, ఏమైనా మాట్లాడతాడు.
పాస్టర్ గారు. యా యా ఇప్పుడు మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి కానీ ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకోకూడదండి.
ఆ,
అయ్యయ్యో లేదండి,
ఇప్పుడు పరిశుద్ధ ఇప్పుడు సార్ మీరు
బూత్ మాటలతో వచ్చి పని.
మా ప్రభువు నీ వలె నీ పొరుగువారిని ప్రేమించమని స్పష్టంగా మా బైబిల్లో రాయించాడు, మా దైవ గ్రంథంలో, మా పరిశుద్ధ
పాస్టర్ గారు నేను
అవును.
ద- ఉమ్.
అవునండి, మా భగవద్ మా భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్పాడు సార్, ఏ యథామాం ప్రపత్తంతే తాం తదైవ భజామ్యహం అని మాకు కూడా చెప్పాడు సార్.
ఏమండి, బైబిల్ రాసిన తర్వాత భగవద్గీత రాశారు తెలుసా అండి మీకు?
ఆ,
సార్ బైబిల్ రాసి పదిహేను వందల సంవత్సరాలు అయింది సార్.
ఆ.
భగవద్గీత జరిగింది ఎప్పుడో ద్వాపర యుగంలో, అంటే ఇప్పుడు ఇది కలియుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం.
అయ్యయ్యో లేదండి, బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత రాశారు భగవద్గీత, అంతకుముందు భగవద్గీత లేదు.
ఎవరు చెప్పారు పాస్టర్ గారు మీకు?
సరే తమ్ముడు, నువ్వు నీకు తెలుసా తమ్ముడు ఎప్పుడు రాశారు? బ్రదర్ ఉన్నారా లైన్లో?
ఆ, ఆ, ఆ. చెప్పండి అన్న.
ఆ భగవద్గీత ఎప్పుడు రాశారు? మన బైబిల్ తర్వాతే కదా భగవద్గీత రాసింది.
బైబిల్ తర్వాత కాదు, బైబిల్కి ముందుటే రాసినారని వాళ్ళు వేదాల్లో చెప్తారులే వాళ్ళు.
అంతే పాస్టర్ గారు చూసారా మీరు?
ఆహా సరే నువ్వు మాట్లాడు తమ్ముడు, నేను కూడా వింటాను, మంచి నాలెడ్జ్ ఉంది నీ దగ్గర, నువ్వు మాట్లాడు.
ఆ, ఆ, ఆ. అయ్యా అయ్యా అయ్యా, నేను ఒక విషయం చెప్తానయ్యా, నేను ఒక విషయం చెప్తాను. ఇప్పుడు భగ భ- భగవద్గీత ముందే రాసిందిలే.
చెప్పండి చెప్పండి.
వేదాల ప్రకారంగా వాళ్ళు వాళ్ళు చెప్పేదాన్ని బట్టి భగవద్గీత ముందే రాసింది.
ఆహా ఓకే. ఉమ్, ఉహుం.
అవును, ముందే రాసింది. దాంట్లో గుర్తులు ప్రపంచంలో ఉన్నటువంటి మనుషుల నిమిత్తమయ్యి బలి పశువు అవుతారు అవుతారు అనే విషయము అనే మాటలు ఆ గ్రంథాల్లో ఉన్నాయి. వాళ్ళు చూ
Praise Lord.
కాదండి, నేను ఒక నేను ఒకటి అడుగుతున్నా అండి, అసలు మనుషులు కాదండి, మనుషుల కోసం ఆడవాడు పనికి మాలినోడు బలిపశువు అవటం ఏంటండి?
వాళ్ళు చూడమని ఫస్ట్.
వాడెవడో అయితే మన పాపాలు పోవటం ఏంటండి? పిచ్చిలాగా లేదా మీకు? అది పిచ్చిలాగా అనిపించట్లేదా?
అదే మళ్ళీ నేను స్టార్టింగ్ లోనే అడిగినా కదా, నిన్ను ఎట్లా దేవుడు సృష్టించినాడు అది చెప్పు ఫస్ట్ అని.
ఎవరు?
సూపర్ సూపర్
నేను చెప్ నేను చెప్తా ఆగండి. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఉన్నాడు కదండి, మమ్మల్ని చెప్పేది నేను సార్.
నిన్ను దేవుడు నిన్ను ఎట్లా సృష్టించినాడు అనే మాట నువ్వు తెలుసుకో ఫస్ట్.
అయ్యా అయ్యా
పరిశుద్ధాత్మ గర్భ గర్భవతి ఎట్లయితుంది అనే విషయం నీకు తెలుస్తుంది.
సూపర్ తమ్ముడు, సూపర్.
నాకు తెలుసు అండి, మేము బైబిల్ చదివా. మీరు బైబిల్ ఉంటే తీయండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం తీయండి, తీయండి మీరు.
మా తమ్ముడు ఎరగదీస్తున్నాడు సబ్జెక్టు. బ్రదర్ ఎరగదీయండి బ్రదర్, మీరు వీళ్ళ నోరు మూపించాలి మీరు బ్రదర్ మీరు.
వేదాల్లో వేదాల్లో నుంచే వేదాల్లో నుంచి వేదాలే ముందు పుట్టినలే, కాదనడం లేదు.
ఉమ్,
వేదాల్లో నుంచి ప్రపంచ ప్రాణ ప్రపంచంలో ఉండే ప్ర- ప్రతి ప్రణాళిక గ్రంథంలో యేసు గురించిన ఆనవాళ్ళు ఉన్నాయి.
సూపర్.
మీ మొహంలో ఎవరు చెప్పాడా నీకు సోది అంత?
అది కానీ
నువ్వు చెప్పేదంతా దానికి ఒకదానికి ప్రమాణం లేదు, పాడు లేదు, ఊరక నోటుకొచ్చింది చెప్తున్నావు.
మేరీ వ్యభిచారి అని బైబిల్లో ఉంది. మొగుడితో కాకుండా వేరే వాడితో కడుపు చేయించుకుందాన్ని ఏమంటారు? వ్యభిచారి అనకుండా. నువ్వు మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంది.
అది నీ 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 యాదో నీ యాదో ఒకటి నీ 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 హైలైట్ కోసం నువ్వు పెట్టుకొని నీవు హైలైట్ చేసుకుంటున్నావు అంతే.
మీరు తీయండి అయ్యా. అయ్యా మీకు నేను ఇదిగో చూడు సార్, మనం ఏదైనా కూడా ప్రమాణ ఏ రుజువుతో మాట్లాడాలి సార్, ఊరకు మాట్లాడకూడదండి.
నీకు నీకు ఆత్మానుసారంగా ఆత్మానుసారంగా
ఏమండి క్రైస్తవుడు గారు?
ఒకటి నేను చెప్పేది, ఇప్పుడు నువ్వేదో ఒక పాఠం చదివినట్టు చదువుకుంటూ పోతే నీకు అర్థం కాదు, నీకు నీకు అర్థం కాదు.
సరే మీకు అర్థమైంది చెప్పండి, చెప్పండి అయ్యా.
ఆత్మానుసారంగా
అయ్యా మీకు అర్థమైంది చెప్పండి. మా మాకు అర్థమైంది ఓకే కాదు, మీకు అర్థమైంది చెప్పండి, మేము వింటాం, మేము తెలుసుకుంటాం, మాకు మాకు తెలుసు.
యేసు రక్తము, యేసు రక్తము జయం అనేది నమ్ముతామండి మేము.
యేసు రక్తం జయం.
జయం ఆయనది పరిశుద్ధ రక్తం.
మరి మేరీ రక్తం, మరి మేరీలోంచి వచ్చే రక్తం, మేరీకి కూడా డేట్స్ అవుతాయి కదా మూడు రోజులు, మరి దాంట్లో నుంచి వస్తే అది కూడా జయమేనా?
ఆ, ఆ. కాదు కాదండి, మేరీ యేసు రక్తం అనేది ఆయన స్వయంగా ఎక్కించబడిందండి, దేవుడు ఎక్కించాడు.
ఎవరికి? దేవుడు నీకు నాకు కూడా ఎక్కిస్తాడు కదండి.
కాదు కాదండి, అందరిలా మనందరిలాగా యేసయ్య రక్తం కాదండి ఆయన.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఇప్పుడు కాదండి, యేసుకి రక్తం వాళ్ళ అమ్మ నుంచి వస్తే ఎవరి నుంచి వచ్చింది?
యేసు రక్తం మా ప- ప- పరిశుద్ధాత్మ నుంచి వచ్చిందండి.
పరిశుద్ధాత్మ అనేవాడు ఒక మనిషిని జాన్ విలియం కుంటం అని ఒక పాస్టర్ చెప్పాడు, కిరణ్ పాల్ అని ఒక పాస్టర్ చెప్పాడు.
ఉమ్.
వాళ్ళు ఒక మనుషులు, వాళ్ళు వాళ్ళ పేరుతో కనుక మీరు అది వాళ్ళ పేరుతో మీరు కనుక బాప్తిజం తీసుకోపోతే మీ బాప్తిజం అంతా వేస్ట్ అని చెప్పారు వాళ్ళు.
అయ్యా అయ్యా తప్పు అయ్యా తప్పు. ఇప్పుడు పరి పరిశ తప్పు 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 తప్పు.
విలియం కుంటం ఒక మనిషి అంట, అంటే ఒక మనిషి చేత కడుపు చేయించుకుంది మొగుడుండంగా.
బ్రదర్ ఉన్నారా మీరు లైన్లో? బ్రదర్ ఉన్నారా?
ఉన్నా ఉన్నా ఉన్నా
ఇప్పుడు మీ పరిశుద్ధాత్మ అనే ఆయన దేవుడు ఆత్మది, ఆత్మస్వరూపి ఆయన.
అవును,
మరి ఆత్మకి పిల్లలు ఎలా పుడతాయండి?
ఆత్మ పిల్లలు ఎలా పుడతాయన్నా దేవుడు ఆయన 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 ఏమైనా చేయగలడు, ఆయన ఏమైనా చేయగలడు.
మీరు బైబిల్లో కాదు, నేను చెప్తా ఆగండి సార్, సార్ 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 నే నేను చెప్తా ఆగండి సార్,
ఇప్పుడు నీ తల్లి గర్భంలో నీ రూపింప రూపింపేది నీకు తెలుసా? నువ్వు చూస్తావా? ఆ రహస్యాన్ని నువ్వు చూ చూడగలవా?
బా.
నేను చూడగలను కానీ నేను చెప్తా అయ్యా, నేను చెప్తా. ఇప్పుడు బైబిల్లో యేసుని ఉద్దేశించి సార్.
మరి ఆయన దేవుడు, ఆయన ఆత్మస్వరూపే, ఆయన ఏమైనా చేయగలడు.